Hello everyone, this is Johari. Welcome back to my channel. ఇవాళ మీకందరికీ ఒక మంచి ప్లేస్ చూపిపోతున్నాను నేను. ఇది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి డిస్టిక్లో చాలా ఫేమస్ ప్లేసు. బహుశా మీరు చూసిన వాళ్ళకైతే ఈ పాటికి అర్థమై ఉంటుంది, చూడని వాళ్ళకైతే ఇప్పుడు మీరు తెలుసుకోండి ఏం ప్లేసో ఏంటో, ఇది ఇక్కడ విశేషాలు ఏంటో. దారిలో వెళ్తూ ఉండగా ఈ సీనిక్ బ్యూటీ ఎంత అందంగా ఉందో చూడండి. పైన ఏమో సిల్వరీ క్లౌడ్స్, మధ్యలో ఏమో ఎల్లోగా టర్న్ అయిపోయిన ట్రీస్, బుషెస్ ఉన్నాయి. ఇంకా సన్ రేస్ యొక్క గోల్డెన్ రేస్ స్ప్రెడ్ అవుతున్నాయి. అసలు చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఇండియానా ఆంధ్రప్రదేశ్ అని అనిపించట్లేదు నాకైతే. ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా మీకు ఈ ప్లేస్కి సంబంధించింది? యాక్చువల్గా నేను పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే. ఈ ఊరు ఇప్పటికే మీకు తెలుసుంటే కామెంట్లో పెట్టండి. ఇప్పటికి కూడా నాకు బాగా గుర్తు, నా చైల్డ్హుడ్లో ఓ సండే అలాగా హాలిడేస్ ఏమన్నా వస్తే మేము అందరం కలిసి నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా మా మా family, మా మామయ్య family, మా చిన్నాన్న వాళ్ళందరూ కలిసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా ఇక్కడికి వస్తాము ఆటోస్లో అట్లా. అప్పుడంతా ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉంది కదా దారి, రోడ్ బాగా ఫామ్ అయింది కదా, అదంతా అప్పుడు లేదు అసలు. మేము బై వాక్ రాళ్ల మధ్యలోంచి కొండలాగా ఉండేది. ఇప్పుడు కనిపించే రోడ్ అంతా కొండలాగా ఉండేది. ఆ కొండని బ్లాస్ట్ చేసి కట్ చేసి వాళ్ళు ఇంత మంచి రోడ్ అయితే వేశారు. అప్పుడైతే హార్డ్గా ఉండేది, ఇంత దూరం రావాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు చాలా ఈజీగా కార్ ఇంతవరకు తెచ్చేసేయచ్చు. ఆ తర్వాత కొన్ని మెట్లు కూడా ఎక్కాల్సి ఉంటుంది. ఒక హండ్రెడ్ పైనే ఉంటాయి మెట్లు, కానీ ఈజీగానే ఎక్క ఎక్కగలిగేలాగా పెద్దగా హైట్గా లేకుండా బాగానే ఉన్నాయి కన్వీనియంట్గా. మెట్లన్నీ ఎక్కి వెళ్తే మనం చూడబోయే ప్లేస్ వస్తుంది. గెస్ చేస్తున్నారా? ఎన్ని గెసెస్? ఎస్ అండి, శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో ఒక హిల్ ఉంది, కొండ. దానిపైన lord Shiva అండ్ పార్వతీల విగ్రహాలు ప్రతిష్టాపించున్నారు. ఆ ప్లేస్ని ఇప్పుడు మనం చూడబోతున్నాము. చూస్తున్నారా ఇక్కడ మెట్లు ఎన్ని ఉన్నాయో, ఫ్లాట్గానే ఉన్నాయి మెట్లు. ఇక్కడ వెండర్స్ ఉన్నారు, మామిడికాయ, పైనాపిల్ అవి అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారా, ఇవి ఇంకొక కిందకు పోయే మెట్లు. ఇవి యాక్చువల్గా ఇక్కడ నుంచి ఎక్కాల్సి ఉంటుంది. ఇది రోడ్ ఫామ్ చేసిన తర్వాత మనం ఇంతవరకు అయితే మెట్లు ఎక్కే పని లేకుండా కార్లో లేదా వెహికల్స్లో వచ్చేసేయచ్చు. అంతకుముందు అయితే ఈ మెట్లన్నీ ఎక్కి వచ్చినాక ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే సగం జర్నీ ఈజీ అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం టౌన్ అంతా కనిపిస్తూ ఉంటుంది, కాళహస్తి టౌను. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. గోపురాలు కనిపిస్తుంటాయి, చాలా చిన్న చిన్న టెంపుల్స్ కూడా కనిపిస్తుంటాయి. ఇంకా ఇక్కడ కింద దిగినామంటే చాలా షాప్స్ ఉంటాయి ఇక్కడ, షాపింగ్ ఏరియా.
పిల్గ్రిమ్ సిటీ కదా కనుక చాలా షాప్స్, షాపింగ్ ఏరియాస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఈ వ్యూ అంతా చూసుకుంటూ నడుస్తూ ఉంటే మెట్ల మీద నుంచి అలసిపోయినామనుకోండి, కూర్చోవడానికి ఇక్కడ సిమెంట్ సోఫాస్ అవన్నీ వేసి ఉన్నారు, అరేంజ్ చేసి ఉన్నారు. ఇంకా సెల్ఫీ పాయింట్స్ కూడా అక్కడక్కడ అరేంజ్ చేసి ఉన్నారు. సెల్ఫీ తీసుకుంటే మొత్తం టౌన్ అంతా కవర్ అయ్యేటట్టుగా సెల్ఫీ పాయింట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఈ కాళహస్తి టౌన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ విషయం నేను మీకు చెప్పబోతున్నాను. అది ఇక్కడే ఈ ఇప్పుడు కనిపించే వ్యూలో కనిపిస్తుంది ఒక మాన్యుమెంట్, చూడండి జాగ్రత్తగా. కనిపించిందా? ఇది కాళహస్తి రాజగోపురం. ఇది ఇది శివాలయం temple పక్కనే ఉంటుంది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు తన విజయానికి ప్రతీకగా దీన్ని నిర్మించారు. దీని హైట్ ఎంతో తెలుసా మీకు? వన్ థర్టీ సిక్స్ ఫీట్ అప్పట్లో ఉండేది. కానీ ఇది ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ అయిపోయింది. Two thousand ten May twenty sixth రోజున ఇది ఒక తుఫాను వచ్చిన కారణంగా పగుళ్ళు ఏర్పడి మొత్తం అట్లే నిలువున మొత్తం కొలాప్స్ అయిపోయింది. సో ఇప్పుడు కనిపించే ఈ గోపురం అయితే ఇప్పుడు రీసెంట్గా కట్టినారు. ఆ గోపురం, ఓల్డ్ గోపురం అయితే కొలాప్స్ అయిపోయిన తర్వాత మళ్ళా ఆ ప్లేస్లోనే సేమ్ అదే విధంగా ఆ టెక్నాలజీనే యూస్ చేసి కట్టారు. ఆ గోపురం కూలిపోయిన తర్వాత అసలు చాలామంది షాక్ అయినారు. ఎందుకంటే లోపల ఎలాంటి ఫౌండేషన్ కూడా ఏమీ లేదంట, సిమెంట్తో అంతా సున్నపు రాయి ఇసుక దాని మీదే కట్టినారంట. సో అలాగనే ఇప్పట్లో కట్టిన గోపురం కూడా సిమెంటు అండ్ కమ్మి స్టీల్ యూస్ చేయకుండా కట్టారు. అద్భుతమైన విషయం ఏంటంటే ఇందులో బెల్లం కూడా వాడారంట. బెల్లం, సున్నం, సున్నపు రాయి, ఇసుక ఇవంతా కలిపి ఇప్ప ఇప్పుడు కట్టిన గోపురం కూడా సేమ్ అదేలాగా కట్టినారంట. ఓకే అండి, గోపురం విషయాలు అయితే తెలుసుకున్నాము. ఇంకా మా వాడికి ఎగ్జైట్మెంట్ ఎక్కువ. ఇక్కడ ఎవరో ఇద్దరు వెళ్ళి సెల్ఫీస్ తీసుకుంటా ఉంటే నేను కూడా అక్కడ వెళ్ళి సెల్ఫీ తీసుకుంటానని చెప్పేసి వచ్చినాడు వాళ్ళ వెనుక. నాకేమో ఇక్కడ కొంచెం భయంగా ఉంది చూస్తూ ఉంటే హైట్. కానీ నిజంగా ఇక్కడ ఒకసారి వచ్చి ఇక్కడ నుంచి ఈ మొత్తం టౌన్ చూస్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్సే చాలా అద్భుతంగా ఉంది. ఒకవైపు సిల్వరీ క్లౌడ్స్, క్లౌడ్స్ మధ్యలో గోల్డెన్ సన్సెట్. ఇక్కడ చూస్తే ఒక ఫ్లైట్ పోతా ఉంది. మా అబ్బాయికి ఫ్లైట్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఫ్లైట్ పోతా ఉన్నా దాన్ని కవర్ చేసేస్తాడు. ఇదంతా ఒకసారి షూట్ చేసుకున్నాక మళ్ళా ఇటువైపు వచ్చేసినా మేము. ఇంకా ఎక్కాల్సిన మెట్లు ఉన్నాయి కదా, ఇంకా మెట్లు ఎక్కి వెళ్ళడం కోసం మేము రెడీ అయినాము. వెళ్ళేలోపు ఒకసారి మొత్తం చూస్తే టౌన్ అంతా ఇలా కనిపిస్తూ ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా కాళహస్తి టౌన్. ఇంకొక విశేషం కూడా ఉంది కాళహస్తిలో, ఏమంటే ఊరి మధ్యలో చాలా హిల్స్ ఉంటాయి, చిన్న చిన్న కొండలు. ఒకటేమో దుర్గమ్మ కొండ వస్తుంది బ్రిడ్జ్కి పక్కనే, ఇంకొకటి వచ్చి కుమారస్వామి కొండ కూడా ఉంది, అది కూడా ఊరి మధ్యలో ఉంటుంది. భక్త కన్నప్ప కొండ ఉంటుంది. భక్త కన్నప్ప కొండ అంటే ఒక విషయం గుర్తుకొచ్చింది నా చైల్డ్హుడ్ది.
ఒకసారి మా చిన్న ఆయన బైనాక్యులర్స్ తెచ్చినారు. అది చాలా పవర్ఫుల్ బైనాక్యులర్స్. భక్త కన్నప్ప temple వచ్చి మా ఇంటికి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మా ఇంటి మిద్దె పైన నిల్చుకొని మేము బైనాక్యులర్స్తో చూస్తే భక్త కన్నప్ప temple చిన్నది, అది దూరంలో చిన్నదిగా కనిపిస్తుంది. బట్ ఈ బైనాక్యులర్స్లోంచి చూస్తే ఆ గుడి లోపల అర్చకుడు అర్చన ఇస్తూ ఉండేది చాలా క్లియర్గా కనిపించింది మాకు. అది చాలా ఎగ్జైట్మెంట్గా ఇప్పుడు తలుచుకున్నా చాలా హ్యాపీగా ఉంటుంది. నిజంగా అసలు చైల్డ్హుడ్లో మనం చేసిన పనులన్నీ మనకంతా ఒక గోల్డెన్ మెమరీస్ అండి. అప్పుడు చేసే చిన్న చిన్న పనులు, చిన్న చిన్న హ్యాపీనెస్ ఇప్పుడు తలుచుకుంటే ఎంతటి సాడ్నెస్లో కూడా మంచి మూడ్ని అవి మనకి క్రియేట్ చేస్తాయి. అంతటి హ్యాపీ మూమెంట్స్ అవంతా బహుశా అవన్నీ మళ్ళా తిరిగి రావేమో అనిపిస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి ఒక బ్రిడ్జ్ కట్టినారు. ఇది కొత్తగా వేసిన బైపాస్ బ్రిడ్జ్. ఇది అంతకుముందు ఒక బ్రిడ్జ్ ఉన్నింది, అది రామసేతు బ్రిడ్జ్. సువర్ణముఖి నది ఇప్పుడు కనిపిస్తూ ఉంది కదా మీకు, ఆ నది వచ్చి సువర్ణముఖి నది. అది ఈ నది పైననే బ్రిటిష్ వాళ్ళు ఒక బ్రిడ్జ్ కట్టారు. కానీ ఇది కూడా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ బ్రిడ్జ్ కూడా ఇంకా శిథిలావస్థకి చేరిపోయి ఇంకా కూలిపోయే స్టేజ్కి వచ్చేసిన తర్వాత పక్కనే ఇంకొక కొత్త బ్రిడ్జ్ కూడా కట్టినారు. సో ఇప్పుడు ఓల్డ్ బ్రిడ్జ్ బ్రిటిష్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసింది అయితే ఇంకా మూసేశారు అది, దానిపైన ఎవరిని అలో చేయట్లా, పక్కనుండే బ్రిడ్జ్నే ఇంకా వాడుతున్నారు. ఇంకో విషయం చెప్పేదా, ఈ గోపురం కూలిపోయిందని చెప్పాను కదా, కూలిపోక ఒక five to C six years ముందు ఏం జరిగిందంటే ఆ మరమ్మతులు కొంచెం చేస్తూ ఉన్నారు, పగుళ్ళు వచ్చాయని చెప్పేసి. పైన మరమ్మతులు చేస్తూ ఉండే ఒక మనిషి జారి కింద పడిపోయినాడు. కింద ఒక సైకిల్ మీద ఒక మనిషి వెళ్తూ ఉంటే పాపం ఆ మనిషి మీద పడి కింద సైకిల్ మీద వెళ్ళే మనిషి అయితే పాపం చనిపోయినాడు. చూడండి విధి ఎలా ఉంటుందో. అసలు అంటారు కదా మనిషి జీవితం అనేది ఒక నీటి బుడగ లాంటిది అని చెప్పేసి. ఈ నీటి బుడగ మన కళ్ళ ముందే ఉంటూ ఎప్పుడు అది పగిలి మాయమైపోతుందో మన కళ్ళ ముందు నుంచి అసలు ఎవరు గెస్ చేయలేరు. ఈ మాత్రానికి అసలు కోపద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు, ఈగో, ఈ ఫీలింగ్స్ అంతా ఎందుకండి అసలు మనిషి లైఫ్కి? ఉన్నంతకాలం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ సంతోషంగా లైఫ్ లీడ్ చేయడమే అసలైన ఫుల్ఫిల్మెంట్ లైఫ్కి. ఇక్కడ చూడండి సునక మహారాజు కూడా ఎక్కి వెళ్తున్నారు. ఫైనలీ మనం మాట్లాడుతుండగా పైన temple పైన అయితే చేరిపోయినాము. ఇదే భక్త కన్నప్ప గుడి అండి. ఇది దూరం నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఫస్ట్ టైం మేము ఎక్కడం ఇక్కడ పైన వరకు రావడం అయితే. యాక్చువల్లీ మేము ఇంతవరకు అయితే రాము. ఇక్కడే దగ్గరలో భరద్వాజ తీర్థం అనేది ఉంది, దాన్నే lobai కూడా అంటాము. ఇదే ఇది ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా మండపం లాగా మధ్యలో, ఇంతవరకు సొరంగ మార్గం ఉంది. ఈ ఈ టౌన్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక రాణి మహల్ ఉంది, రాజుల కాలం నాటిది. అక్కడ బావి ఉంది, రాణులు స్నానం చేసే బావి. అక్కడ నుంచి కింద నుంచి సొరంగ మార్గం ఉందంట, అది ఇక్కడికి వస్తుందంట. బట్ అది ఎవరు తవ్వలేదు, అది పూడిపోయింది. ఆ టైంలో యుద్ధాలు జరిగేటప్పుడు రాజులు ఈ మార్గం ద్వారా ఎస్కేప్ అయ్యేవారంట. సో ఇదైతే చాలా మాకు ఫేవరెట్ ప్లేసు. మేము ఎప్పుడు ఇక్కడ వస్తూ ఉంటాం సండేస్ అప్పుడు, అట్లా బాగా ఎంజాయ్ చేస్తాము ఈ పార్క్లో కూడా. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చిందా మీకు? కాళహస్తి కాళహస్తి విశేషాలు, ఈ భరద్వాజ తీర్థం అని నచ్చాయా? నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.